యువ వికాస్ పథకానికి సంబంధించి ముందుగా ఈ లిస్ట్ వారికే మంజూరు పత్రాలు ఆ తేదీన కొత్త అప్డేట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ యూత్కు షాక్. ఎందుకంటే నేడు ప్రారంభించిన జూన్ రెండు తారీఖు కాబట్టి ప్రారంభించిన యువ వికాస్ వాయిదా పడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే పదహారు లక్షల మంది మొత్తం నాలుగు కేటగిరీలో విభజించడం జరిగింది కదా. సో ఇందులో వచ్చేసి ఈరోజు పత్రాలు అయితే అందిస్తామని గతంలో చెప్పారు. అయితే రాజీవ్ వికాసం మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే రేపటి నుంచి రాజీవ్ వికాస రుణపత్రాలు అందజేస్తామని ప్రకటించిన ప్రభుత్వం నేడు ప్రారంభించాల్సిన యువ వికాసం వాయిదా వేసినట్లు సమాచారం. ఎందుకంటే ఒక్క అనర్హుడు కూడా రాజీవ్ వికాసం లబ్ధి చేకూరవద్దని ఈ అంశంపై కేబినెట్ చర్చించాలని నిర్ణయించినట్లు మంత్రులు చెబుతున్నారు. అయితే ఇందులో వచ్చేసి ఈ నెల ఐదున కేబినెట్ భేటీ సమావేశం నిర్ణయించి కీలక అంశాలు చర్చించాలని ఈ సమావేశం నిర్ణయించారు. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే సో ఈరోజు రెండు కాస్త ఐదు తారీఖు అయితే పొడిగించారు. ఐదు అంటే సో ఐదు తారీఖు తర్వాత ఏదైనా కార్యక్రమం తీసుకొని ఏడా ఎనిమిదా లేదంటే పది తారీఖు ఇలా ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. మొత్తం మీద అయితే లిస్ట్ అనేది అయితే రాజీవ్ వికాసానికి ఊహించిన దానికి ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయని, అనర్హులకు యువ వికాసం అందకుండా చూడాలని పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారని మంత్రులు. అయితే పెద్ద సంఖ్యలో వచ్చిన దరఖాస్తులను స్క్రీనింగ్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో పరిశీలన తర్వాతే అర్హులు.